జై శ్రీరామ్, welcome back to my channel. ఈరోజు పండుగ ఉన్న దొండకాయలతోటి మంచి రెసిపీ అనమాట. ఇంత పండుగ ఉన్న వాటిని కూడా పారేయకుండా మంచి రెసిపీ చేసుకోవచ్చు అనమాట. ఎర్లీ మార్నింగ్ పిల్లలకి టిఫిన్ చేసి పెట్టండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు దొండకాయలు తెచ్చినా అసలు గాబరపడాల్సిన పని లేదనమాట. అయితే కొంచెం పచ్చిగా ఉంటే మీరు ఫ్రై వాటెవర్ మీరు ఏం చేయాలనుకుంటే అది చేసుకోవచ్చు. అండ్ పండుగ ఉంటే మాత్రం ఇట్లా చేసేసుకోవచ్చు, మనం వేస్ట్ చేయాల్సిన పని లేదు అనే ఒక ఐడియా అయితే మీకు ఉంటుందన్నమాట. ఇక్కడ నేను పండు దొండకాయల్ని ఫస్ట్ నీట్గా కడిగేసుకొని ముక్కల్లా కట్ చేసి మిక్సీలో వేసి ఇట్లాగా బరకగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ చేసి ఇందులో ఆవాలు, వెల్లుల్లి, పచ్చి శనగపప్పు, ఎండుమిర్చి అండ్ కరివేపాకు అవైలబుల్గా ఉంటే కరివేపాకు వేసుకోండి, నాకు ఇక్కడ లేదు. అండ్ కొంచెం ఇంగువ, పసుపు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయని కూడా ఇందులో వేసి మంచిగా మగ్గించేసేయండి. ఇంకా ఇందులో చింతపండు కానివ్వండి, టమాటోలు కానివ్వండి, ఏమీ వాడాల్సిన పని లేదు. ఇలా కనుక ఒకసారి పచ్చడి ప్రిపేర్ చేశారనుకోండి, అసలు చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకి తిన్నా కూడా బాగుంటుంది అనమాట. అండ్ పండుగ ఉన్నాయని చెప్పి బయటపడాల్సిన పని అంతకంటే లేదనమాట. ఇప్పుడు ఇట్లా దీన్ని లో ఫ్లేమ్లో కలుపుతూ మగ్గించేసుకోవాలి. అండ్ ఇక్కడ మీకు మస్ట్ అండ్ షుడ్గా ఇంగువ వేస్తే ఆ టేస్ట్ ఇంకా బాగా తెలుస్తుంది అనమాట. ఇది తొందరగా మగ్గిపోవాలి అంటే ఒక చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసి మొత్తం కలిపేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇది మెత్తపడేంత వరకు మగ్గించుకోవాలి. ఎందుకంటే ఇవి పండు దొండకాయలు కాబట్టి తొందరగా మగ్గవు, ఇంకోటి డిఫరెంట్ స్మెల్ వస్తుంది అనమాట. అందుకనే లో ఫ్లేమ్లో దీన్ని మగ్గిస్తూ మాడకుండా అడుగంటకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ పండు దొండకాయలు ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు వేరొక ప్యాను ఇలా పెట్టేసుకొని చిటికెడు నూనె వేసుకొని అందులో డ్రై రోస్ట్ కాకుండా ఆయిల్లో పల్లీలను ఫ్రై చేయండి. ఇవి ఆల్మోస్ట్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఏ పచ్చళ్ళనైనా మనం జీలకర్ర వాడతాం కదా, అసలు ఇందులో జీలకర్ర కంప్లీట్గా వాడమన్నమాట. అది వేస్తే ఇంకొక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. జీలకర్ర కాకుండా ఇక్కడ ఆవాలు వేసుకోండి. ఈ టేస్ట్ ఎట్లుంటుంది అంటే మన నిల్వ పచ్చడి తింటూ ఉంటే ఏ ఫ్లేవర్ ఉంటుందో అట్లుంటుంది అనమాట. ఇవి మిక్సీ జార్లోకి వేసుకోండి. అండ్ ఇక్కడ నేను పండు దొండకాయలకి ఇక్కడ పండు మిర్చే వాడుతున్నాను అనమాట. అంటే మనం తెచ్చిన మిర్చి కొంచెం పండు బారినట్టుగా ఉంటాయి కదా లైట్గా, వాటినే యూజ్ చేస్తున్నా. మంచిగా వేయించేసుకోండి నూనెలో వీటిని. ఇలా వేగిన తర్వాత ఇదే ప్యాన్లో ఒక చిన్న సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని వీటిని కూడా కొంచెం దోరగా వేయించేసుకొని అదే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని చల్లారిన తర్వాత కొన్ని వెల్లుల్లి, టేస్ట్కి సరిపడా ఉప్పు. ఇక్కడ ఉప్పు ఏం చేయాలి అంటే కొంచెం తగ్గించేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ దొండకాయలు వేగుతున్నప్పుడు వేసాం కాబట్టి ఇక్కడ తగ్గించేసుకోవాలి. దీన్ని ఫైన్గా పేస్ట్ చేసిన తర్వాత ఒక్క గరిటెడు ఈ దొండకాయల్ని, మనం ఫ్రై చేసుకున్న దొండకాయల్ని ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ మిగతా మిశ్రమాన్ని మొత్తం కూడా ఫ్రై చేసుకున్న ఈ పండు దొండకాయ మిశ్రమంలో వేసేసుకొని కలిపేసుకోవాలి.
అసలు టేస్ట్ ఎంత బాగుంటుందంటే ఇటు ఇది పచ్చడిలాగా కాకుండా కూరలాగా కాకుండా డిఫరెంట్గా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. స్పెషల్లీ చపాతీలోకి బాగుంటుంది, ఇంకా రైస్లో కూడా చాలా బాగుంటుంది వేడి వేడిగా అయితే. ఇప్పుడు మొత్తం ఇది కలిపేసుకొని మీకు నచ్చితే ఇక్కడ మళ్ళీ మీరు పోపు పెట్టుకోవచ్చు, అండ్ పెట్టుకోకపోయినా పర్లేదు. ఎందుకంటే మనము ఆల్రెడీ దొండకాయలు వేగించేటప్పుడు పోపులో కావాల్సినవన్నీ వాడేసి మనం పెట్టాం కాబట్టి అవసరం లేదు. అండ్ తినాలి అనుకుంటే మాత్రం ఇలాగ సపరేట్గా కొంచెం జీలకర్ర, ఆవాలు, జస్ట్ శనగపప్పులు, మినపప్పులు, ఎండుమిర్చి వేసేసి పోపు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. అండ్ చపాతీలోకి మాత్రం ఇది ఎంత బాగుందంటే కొంచెం టైం తీసుకొని పిల్లలకి ఇలాగా మడత చపాతీ చేయండి, రెండింటి కాంబినేషన్ ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ నచ్చితే కనుక వీడియో ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలా అయితేనే ఇంకొంతమందికి ఈ వీడియో సెండ్ అవుతుంది. And like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.